రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఇప్పటి వరకు కొన్నది కేవలం ఐదు ఆరు లక్షల మెట్రిక్ టన్నులకు మించి ప్రభుత్వం కొనలేదు కొంటామని చెప్పిందేమో ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని చెప్పి అంతా ఐదారు లక్షలకు మాత్రమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైంది ఈ కొన్నదానికి కూడా ఇంకా రాష్ట వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల బిల్లులు వడ్ల పేమెంట్ పెండింగ్ లో ఉంది అంటే రాష్ట ప్రభుత్వం ఏ రోజుకు ఆ రోజు వడ్లకు పేమెంట్ చేస్తామని చెప్పారు కానీ ఇప్పటి వరకు పన్నెండు వందల కోట్ల రూపాయల ఎంఎస్పి బిల్లు పెండింగ్ ఉంది దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు బోనస్ డబ్బులు పెండింగ్ లో ఉన్నాయి అంటే మాటల్లో మాత్రం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తామని చెప్తున్నారు కానీ చేతలకు వస్తే రోజుల తరబడి ఇలా బోనస్ డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది పోయిన యాసంగి బోనస్ పైసలు ఇప్పటిదాకా ఒక రూపాయి ఉడియలే పోయిన యాసంగికి సంబంధించిన పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ డబ్బులు రాష్ట వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నాయి నేను రాష్ట ప్రభుత్వాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా పోయిన యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయండి వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి రాష్ట చలి చాలా ఎక్కువగా ఉంది పాపం రైతులంతా కూడా రాత్రిపూట వడ్ల కుప్పం దగ్గరనే కావలుగాల్సి వస్తా ఉంది పందికొక్కుల భయానికో కోతుల భయానికో ఆ ఎముకలు దొరికే చలిలో ఇవాళ రైతులు వడ్ల కుప్పల మీద రాత్రి పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈ రోజు ఎనిమిది డిగ్రీలు ఏడు డిగ్రీలు తొమ్మిది డిగ్రీల టెంపరేచర్ వచ్చింది అంటే చాలా చలితో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు ఈ ప్రక్రియ వేగవంతం చేయండి ఇంకా కూడా కొన్ని పీపీటీ సెంటర్లు రాష్ట్ర ఓపెన్ కూడా చేయలేదు ఇంతవరకు ఇంకా సెంటర్లు పూర్తిగా ఓపెన్ చేయండి కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి మిల్లులకు గట్టిగా చెప్పి మిల్లులు టైప్ అవుతారు మీరు ఏదైతే బ్యాంక్ గ్యారంటీ పెట్టారో రాష్టంలో సగం మిల్లులు ఇంకా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వకపోవడం వల్ల మిల్లులు టైఅప్ కాకపోవడం వల్ల వడ్ల కొనుగోలు ప్రక్రియ ఆలస్యమైతా ఉంది దయచేసి మిల్లులు టైప్ చేయండి అన్ని పీపీటీ సెంటర్లు తెరవండి వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి రైతులకు వెంట వెంటనే డబ్బులు చెల్లించండి పోయిన యాసంగి ఈ వానకాలం బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఇక మక్క రైతుల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది మక్కలు కొనుగోలు విషయంలో మొదలు పద్దెనిమిది పంటల్లోనే నిబంధన పెట్టారు చాలా నెమ్మదిగా మక్కలు కొంటా ఉన్నారు ఇప్పటి వరకు ఒక్క రైతుకు కూడా మక్కల డబ్బులు రూపాయి కూడా రాలేదు రాష్ట్రంలో ఏం చేస్తుంది ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇవాళ